పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తత నెలకొంది. సరిహద్దు ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఉద్రిక్తకరమైనటువంటి వాతావరణం ఉంది. ఇంకా యుద్ధం అనివార్యమా అనేటువంటి పరిస్థితులు అయితే అక్కడ స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ ఉగ్రదాడి తర్వాత భారత ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. అందులో భాగంగానే పాకిస్తాన్కి చెందినటువంటి ప్రధాని యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడు భారతదేశంలో నిలిపివేస్తూ భారత ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అసలు భారత ప్రభుత్వం ఎందుకు ఈ నిర్ణయం తీసుకుంది, ఎటువంటి ఆదేశాలు జారీ చేసింది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ అయితే చేసుకుందాం. భారత్లో పాక్ ప్రధాని యూట్యూబ్ ఛానల్ నిలిపివేత. పహల్గాం ఉగ్రదాడితో భారత్ పాక్ సంబంధాల్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ఆ ఘటన తరువాత భారత ప్రభుత్వం అనేక కీలక నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉంది. తాజాగా పాక్ ప్రధాని అయినటువంటి షహబాజ్ షరీఫ్ యూట్యూబ్ ఛానల్ స్ట్రీమింగ్ను మన దేశంలో భారత ప్రభుత్వం నిలిపివేసింది. జాతీయ భద్రతకు సంబంధించి భారత ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ కంటెంట్ ప్రస్తుతం ఈ దేశంలో అందుబాటులో లేదని ఆ ఛానల్ క్లిక్ చేసిన వారికి ఒక సందేశం అయితే దర్శనమిస్తూ ఉంది. ఈ ఉద్రిక్తతలు భగ్గుమంటున్న వేళ పాకిస్తాన్ కేంద్రంగా నిర్వహిస్తున్నటువంటి పలు యూట్యూబ్ ఛానళ్ల ప్రసారాలు, సామాజిక మాధ్యమ ఖాతాలను భారత్లో నిలిపివేస్తూ కేంద్ర నిర్ణయం తీసుకున్న సంగతి ఇప్పటికే మనకు తెలిసిందే. పాక్ న్యూస్ అలాగే ఎంటర్టైన్మెంట్ మీడియాకు చెందినటువంటి పలు ఛానళ్లపై వేటు పడింది. పాక్ మాజీ ఆటగాళ్లు షోయబ్ అఖ్తర్, బాసిత్ అలీ, షాహిద్ అఫ్రీది ఛానళ్ళు కూడా ఈ వేటు వేసినటువంటి ఛానళ్ళు అయితే ఉన్నాయి. ఆ దేశ రక్షణ మంత్రి ఎక్స్ ఖాతాను బ్లాక్ చేసింది మన భారత ప్రభుత్వం. పాకిస్తాన్ క్రికెటర్స్ అయినటువంటి బాబర్ అజామ్, మహమ్మద్ రిజ్వాన్, షహీన్ అఫ్రీది ఇన్స్టా ఖాతాలను కూడా తాజాగా సస్పెండ్ చేసింది. అలాగే పాకిస్తాన్ జావెలిన్ త్రోయర్ అయినటువంటి ఒలింపిక్స్ స్వర్ణ పతక విజేత అర్షద్ నమీద్ ఇన్స్టా ఇన్స్టాగ్రామ్ ఖాతాను కూడా ఇప్పటికే బ్లాక్ చేసినటువంటి సంగతి మనందరికీ తెలిసిందే. పహల్గాం ఉగ్రదాడి తరువాత చట్టపరమైనటువంటి చర్యల్లో భాగంగా భారత్లో అతని ఖాతాను నిలిపివేశారు. భారత్లో నదీం ఖాతా అందుబాటులో అయితే లేదు. ఖాతాలోని సమాచారాన్ని నియంత్రించాలన్న చట్టపరమైనటువంటి అభ్యర్థనను పాటిస్తున్నామంటూ భారత్లో నమీద్ ఇన్స్టా ఖాతాను తెరిచిన వాళ్ళకి ఈ సందేశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ ఉగ్రదాడి తర్వాత చూసుకున్నట్లయితే ఈ ఉగ్రదాడితో అసలు మాకు సంబంధమే లేదు, ఈ ఉగ్రదాడి వెనక మా హస్తం లేదు అంటూ పాకిస్తాన్ పదే పదే చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నా ప్రపంచ దేశాల ముందు అసలు ఈ ఉగ్రదాడికి కారణం భారతే అని భారత్ని బూచిగా చూపించేటువంటి ప్రయత్నం అయితే పాకిస్తాన్ చేస్తూ ఉంది. నిజంగా చెప్పాలంటే ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తుంది పాకిస్తాన్, ఉగ్రవాద సంస్థలకు షెల్టర్ ఇస్తుంది పాకిస్తాన్, ఉగ్రవాద సంస్థలకు ఆర్థిక సహాయం చేస్తుంది పాకిస్తాన్, ఉగ్రవాద సంస్థలకు ఆయుధాలను సప్లై చేస్తుంది పాకిస్తాన్.
ఉగ్రవాదులకు ఆశ్రమాలను కల్పిస్తుంది పాకిస్తాన్. ఇన్ని చేస్తూ అసలు ఉగ్రవాద సంస్థలకి మాకు సంబంధం లేదు, ఈ పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడికి మాకు అసలే సంబంధం లేదు, భారతే వ్యూహాత్మకంగా భారత్లోని కొన్ని ప్రాంతాల్లో ఉగ్రదాడి జరిపించి మమ్మల్ని ప్రపంచ దేశాల ముందు బూచిగా చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నట్లుగా పాక్కు సంబంధించినటువంటి కొంతమంది అధికారులు చెప్తున్నారంటే నిజంగా అసలు వారు మతి ఉండి మాట్లాడుతున్నారా లేదనేది అందరూ ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఒకవైపు పాకిస్తాన్ ఆర్థిక శాఖ మంత్రి ఆయనేమో మేము పశ్చిమ దేశాల కోసం ఉగ్రవాదాన్ని మూడు దశాబ్దాల పాటు మేము భరిస్తూ వస్తున్నాం, వారికి అవసరమైనటువంటి అన్ని ఆర్థిక వెసులుబాట్లను కల్పిస్తూ ఉన్నాం, వారికి అవసరమైనటువంటి అన్ని ఆయుధాలను సమకూరుస్తూ ఉన్నాం, వారికి షెల్టర్లు ఇస్తూ ఉన్నాం, వారికి మద్దతు తెలుపుతూ ఉన్నాం అంటూ ఆయన చెప్తూ ఉంటే, మరికొంతమంది మంత్రులు మాత్రం అసలు రామ రామ మాకు ఈ భారత్లో జరిగినటువంటి ఉగ్రదాడికి సంబంధమే లేదన్నట్లుగా వారు చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అంటే భద్రత నేపథ్యంలోనే ఇప్పుడు పాకిస్తాన్కి చెందినటువంటి ప్రధానికి సంబంధించినటువంటి యూట్యూబ్ ఛానల్ ప్రసారాన్ని భారత ప్రభుత్వం అయితే నిలిపివేసింది. దానికి తోడు పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆటగాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్ ఖాతాలను, అంటే ట్విట్టర్ల అకౌంట్లను, ఇలాగా చాలా వాటిలో ప్రసారం అయ్యేటువంటి ఈ సందేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం నిలువరించేటటువంటి ప్రయత్నం చేసి విజయవంతం చేయం. నిజంగా ఇది పాక్ ప్రధానితో పాటుగా పాక్ ఆటగాళ్లకు, పాక్లో ఉన్నటువంటి ఎంతోమంది అధికారులకు, పాక్ మద్దతుదారులకు కూడా ఒకంత షాక్ అని అయితే మనం విశ్లేషణ చేసుకోవచ్చు. మొత్తంగా చూసుకున్నట్లయితే అసలు మొన్న జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్ బైసరన్ వ్యాలీలో జరిగినటువంటి ఈ నరమేధం ఏదైతే ఉందో ఆ నరమేధంలో అభంశుభం తెలియనటువంటి ఇరవై ఎనిమిది మంది అమాయకులు అసూలు బాశారు. వారి మృతదేహాలను చూసినటువంటి యావత్ భారత జాతి నిజంగా రగిలిపోయింది, ప్రతి ఒక్కరి రక్తం అయితే మరిగిపోయింది. ఈ ఘటనకు భారత ప్రభుత్వం ప్రతీకారం తీర్చుకొని తీరాల్సిందే అంటూ కూడా భారతీయులందరూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేశారు. జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ముస్లిం సోదరులు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఈ ఉగ్రదాడికి మనం ఈ ఉగ్రవాద సంస్థలకు, ఉగ్రవాదులకు, అలాగే ఈ ఉగ్రవాద సంస్థలు నడిపిస్తున్నటువంటి పాకిస్తాన్కు బలంగా బుద్ధి చెప్పి తీరాల్సిందే అంటూ వారు కూడా డిమాండ్లు చేయడం మనం చూసాం. అయితే భారత ప్రభుత్వం మాత్రం ఈ ఘటన తరువాత ఆచితూచి వ్యూహాత్మకంగా అడుగులు వేస్తూ ఉంది. ఇప్పటి వరకు ఈ ఎటువంటి ప్రతిఘటనకైతే మనం నోచుకోలేదు. అంటే భారత ప్రభుత్వం అయితే ప్రతీకారానికి సంబంధించినటువంటి దాడులకైతే ఇప్పటివరకు పాల్పడలేదు. కానీ రానున్న రోజుల్లో మాత్రం ఖచ్చితంగా భారత్ నుంచి ప్రతీకార దాడి ఉండి తీరుతుందంటూ కూడా ఎంతోమంది అంచనా వేస్తూ ఉన్నారు. గతంలో పుల్వామా ఘటన జరిగిన తర్వాత ఆ ఘటనకి సరైనటువంటి రీతిలో పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలని భావించినటువంటి భారత ప్రధాని గారు పాకిస్తాన్ మీద సర్జికల్ స్ట్రైక్స్ చేయించడం మనందరం చూసాం. ఉరి ఉరి ఘటన కానివ్వండి, బాలాకోట్ ఘటన కానివ్వండి, ఈ ఘటనల్లో ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళందరికీ తగిన బుద్ధి చెప్పాల్సిందే అంటూ అప్పుడు పెద్ద ఎత్తున డిమాండ్లు వచ్చాయి. ఇప్పుడు పెహల్గాం ఉగ్రదాడి తర్వాత కూడా పెద్ద ఎత్తున డిమాండ్లు అయితే వస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే భారత ప్రభుత్వం కూడా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. ఆ నిర్ణయాల్లో భాగంగానే భారత భారత ప్రభుత్వం అయితే పాకిస్తాన్ ప్రధానికి చెందినటువంటి యూట్యూబ్ ఛానళ్ళ ప్రసారాలను భారత్లో నిలిపివేస్తూ నిర్ణయం తీసుకుంది. వారితో పాటుగా కొంతమంది ఆటగాళ్ళకి సంబంధించినటువంటి ఇన్స్టాగ్రామ్ అకౌంట్లని అలాగే యూట్యూబ్ ఛానల్ని కూడా బ్లాక్ చేయడం జరిగింది. సో ఇలా చేయకపోతే మన అంటే మన సమాచారాన్ని వాళ్ళు తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే వారు కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో వారిని మభ్యపెట్టేలాగా కొన్ని సందేశాలు కూడా పంపించవచ్చు. కాబట్టి వాటన్నింటినీ నిలిపివేస్తే భద్రత విషయంలో కొంచెం మెరుగ్గా ఉండేటువంటి అవకాశం ఉందని భావించి భారత ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం తర్వాత చూసుకున్నట్లయితే నిజంగా పరిస్థితులు చాలా అనుకూలంగా ఉన్నాయంటూ కూడా ఎంతోమంది విశ్లేషణ చేస్తూ ఉన్నారు. Thank you so much.